హలో గాయ్స్, పార్ట్ 2 వరకు మేము తీసుకొచ్చాను ఈ వీడియో. మీరు చూడొచ్చు. సో ఈ కాయలు అనేది మనకు ఎండిపోయిన తర్వాత ఈ విధంగా కనబడతాయి అన్నమాట. సో ఈరోజు ఈ వీడియోలో వీటి లోపల గింజలు ఎలా ఉంటాయి అనేది చూపిస్తాను మీకు. సో వీడియో లాస్ట్ వరకు మీరు చూసినట్లయితే ఆ గింజలు ఎట్లా ఉంటాయి అనేది మీకు క్లియర్గా మీకు అనేది చూపిస్తాను. సో చూద్దాం. ఎండిపోయిన గింజలు అయితే ఇలా ఉంటాయి. కాయలంటే బాగా ఎండిపోయిన తర్వాత అట్లా ఉంటాయి అన్నమాట. మీరు చూడొచ్చు, ఇవి ఎండిపోయిన పిక్కలు, పచ్చివి ఉంటాయి, అలాగే ఎండిపోయినవి ఉంటాయి. మనకి ఎండిపోయిన ఒక ఈ కాయలు అనేది ఎక్కువ శాతం మనం నిల్వ చేసుకోవచ్చు. పచ్చివనుకో మనకు ఎక్కువ రోజు మనకు ఉండవు అనమాట. ఇప్పుడు మీరు చూసింది మేమైతే పచ్చి తీసుకున్నాం కొన్ని. ఈ పచ్చికాయలు లోపల ఎలా గింజలు ఉంటాయి, ఎట్లా ఉంటాయి అనేది మీకు వీడియోలో చూపిస్తాను, లాస్ట్ వరకు చూడండి. సో అలాగే వీడియో నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఇప్పుడైతే కొన్ని తీసుకుందాం. సో వీటిలో ప్రతి ఒక్క దాంట్లో కూడా గింజలు అనేది పర్ఫెక్ట్గా ఉంటాయి. గింజలు అనేది ఉండవు అన్నది ఏమి ఉండదు, గింజలు అనేది పక్కా ఉంటాయి. సో దమ్ ఎట్లా ఉంటాయండి, కొన్ని అయితే తీసుకున్నాం. ఓ మీరు చూడొచ్చు, వీటి ఇలా ఉంటాయి, ఈ విధంగా ఉంటాయి అన్నమాట. ఇప్పుడైతే ఫ్రెష్గా ఉన్న తాజాగా ఉన్న కాయలు అనమాట. లోపలైతే ఈ విధంగా 3-4 గింజలు అనేది ఉంటాయి లోపల. చూస్తారు కదా, ఇవి అయితే పచ్చి గింజలు ఈ రీతిగా ఉంటాయి. దీని టేస్ట్ అయితే చాలా బాగా ఉంటుంది అనమాట. ఉడకబెట్టి కొన్ని మనం తినొచ్చు. గింజలు అనేది లాస్ట్ వరకు చూస్తే ఈ విధంగా ఉంటాయి గింజలు, మీరు చూడొచ్చు. ఈ మొత్తం గింజలే పచ్చిగా ఉన్నాయి. సో ఈ గింజల్లో మనం అనేక రకరకమైన కూరలు చేసుకొని మనం తినొచ్చు. సో ప్రస్తుతానికైతే తాజాగా ఈరోజు తీసుకున్నాం. సో ఇవి మనకు మార్కెట్లో మనకు అస్సలు దొరకవు. మనం పండిస్తేనే మాత్రమే ఇవి దొరికిస్తాయి. మార్కెట్లో తీసుకుందామన్నా కూడా మనకు ఫ్రెష్గా అయితే ఉండవు, అలాగే మనకు అస్సలకి అనేది దొరకవు. చూసారు కదా, ఇట్లా ఉంటాయి అన్నమాట గింజలు అనేది. ఇప్పుడైతే ఫ్రెష్గా ఉండడం అయితే మీరు చూస్తున్నారు. సో ఏమాత్రమైనా ఇది మనకు మార్కెట్లో దొరికే ఫుడ్ అనేది కాదు. Thank you so much, మీ అందరికీ ధన్యవాదాలు.